ఈ ఇట్లా ఏం తక్కలేదు ఒకసారిని పరిస్థేందో గ్రౌండ్ లో ఎట్లా ఉన్నదో చూడు 2014 లో గెలుపిచ్చుకురు కదా ఎవరు కొండా విశ్వేశ్వరరెడ్డిని అక్కడ గెల్చింది కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవలేదు గెలిచిండు గెల్చింది ఎంపీ ఏ గెల్చింది కదా 2014 లో గెల్చింది మా చెవేల పార్లమెంట్ లో రజిత రెడ్డి గెలిచిండు టిఆర్ఎస్ నుంచి ఇప్పుడు 19 లో రెడ్డి గెలిచిండు 14 లో కొండా విశ్వేశ్వరరెడ్డి కదా గెలిచింది ఆయన పోటీలో ఉన్నాడు కానీ ఇంతవరకు ఎంపీ చేయలేడు అనుకుంటా విశేషరెడ్డి గెలిచితే మాకు అంత తెలియదు తెలియదు గెలిచితే మాకు అంత తెలియదు తెలియదు ఇంకీ ఓరోళ్లకు గతంలో ఎంపీ అని కూడా తెలియదంట చూడు మరి నీ పనితనం సిగ్గుబోయే కాలం వచ్చే ఓట్లప్పుడు కాకుండా ఎప్పుడైనా ప్రజల్లో తిరిగి వాళ్ళ బాగోగులు చూసినావా వాళ్ళని పట్టించుకున్నావా పోని పలానా పార్టీలో ఉంటాడు అని చెప్పుదాం అనుకుంటే ప్రతిసారి కొత్త కదా ఇక నీకు గిట్లైతే డిపాజిట్ కూడా రావడం పో గదంతా చూస్తే నిజంగానే గతంలో నువ్వు చెప్పిన మాటలు నిజమే అనిపిస్తుంది కొండన్నా నువ్వెవరో వాళ్ళకి తెలియదు వాళ్ళెవరో నీకు తెలియదు నన్ను ఎవరు గుర్తుపట్టాడు నేను ఇవని కాదు మా మా చెల్ల ఊర్లో తప్ప ఊరు పక్క ఊరికి పోతే నన్ను ఎవరు గుర్తుపట్టాడు ఇంకోటి ఏంటంటే నేను ఎవరిని మా చుట్టాలే గుర్తుపట్టదు